ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు నా నా యూట్యూబ్ జర్నీ అన్నది ఎలా జరిగింది, నేను స్టార్ట్ చేసినప్పటి నుండి అన్నది అయితే నన్ను వీడియోలో అది మొత్తం అయితే చెప్తాను. ముందుగా ఈ వీడియో కంపల్సరీ బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, మీ బిగినర్స్ అయితే లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వీడియో వరకు వీడియో చూడండి. ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ అనేది ఎలా స్టార్ట్ చేశానంటే, అంటే నార్మల్గా మా ఫ్రెండ్ అన్నది నాకు కవర్ సాంగ్ అయితే చేశాడు. ఆ కవర్ సాంగ్ అన్నది అప్లోడ్ చేయడానికి అయితే నేను యూట్యూబ్ ఛానల్ అన్నది స్టార్ట్ చేశాను. నాకైతే పెద్ద యూట్యూబ్ అన్నది ఇంట్రెస్ట్ లేదు. అంటే జస్ట్ నార్మల్గా నేను వర్క్ చేసేవాడిని, వర్క్ చేస్తూ నా వీడియో కూడా అప్లోడ్ చేసేవాడిని. అప్పుడు అలా అలా చేస్తూ చేయడం వల్ల నా మీద నాకు ఇంట్రెస్ట్ పెరిగింది. నేనంటూ ఒక కంటెంట్ క్రియేటర్ అవ్వాలి, నేనంటూ ఒక అంటే నా వర్క్స్ నేను చూపించుకోవాలి, నేను ఎలా చేస్తున్నాను, ఆ వర్క్ పెయింటింగ్స్ అంటే ఎలా ఉంటాయి, ఏ కలర్ కాంబినేషన్ ఎలా ఉంటాయి, అన్ని చేయాలనుకుని నేనైతే నిర్ణయించుకొని రెగ్యులర్గా <laughs> డైలీ ఒకసారి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఈవినింగ్ షార్ట్స్ అన్న అప్లోడ్ చేసేవాడిని. కంటిన్యూ అప్లోడ్ చేసుకున్నప్పుడు మనకి ఏంటంటే watching hours three thousand five hundred అయితే అయ్యాయి ఒకసారి. అవి అయితే వాచింగ్ అవర్స్ మళ్ళీ మన వీడియోస్ మళ్ళీ వైరల్ అవ్వ అనుకోండి, అండ్ వాచింగ్ అవర్స్ అయితే డౌన్ అయిపోయాయి. ఇలా ఈ విధంగా జరిగినప్పుడు ఏంటంటే చాలా బాధ అనిపించింది. ఎందుకు ఏంటి యూట్యూబ్ చాలా కష్టంగా ఉంది, నేను చేయలేను అమ్మ అనిపించింది. కానీ ఒకటే ఫిక్స్ అయ్యాను. మళ్ళీ ఇంకేంటంటే అదంతా తీస్తాను మైండ్లో తీసి డైలీ మార్నింగ్ ఒక షార్ట్, ఈవినింగ్ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. కంటిన్యూగా ఇలా అప్లోడ్ చేస్తూ చేయడం వల్ల ఏంటంటే నాకు ఫైనల్గా నాకు ఏంటంటే ఒక వాచింగ్ అవర్స్ అయినా హై అయ్యాయి, మానిటైజేషన్ అయితే నాకు వచ్చింది. చాలా హ్యాపీ అయిపోయాను, ఏంటి మానిటైజేషన్ వచ్చేసింది, మనం పెద్ద పొడి చేస్తాము అదే దాని అనుకో ఫీల్ అయిపోయాను. ఇంకేంటి తీరా కొంచెం మానిటైజేషన్ అయితే నేను అప్లై చేసేసాను. మానిటైజేషన్ అప్లై చేసేసిన తర్వాత పెద్ద హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయి, హ్యాపీగా అంటే నైట్ పడుకుడిపోయాను. నాకు హ్యాపీగా మార్నింగ్ మానిటైజేషన్ అయితే అయిపోయింది అనేసి మార్నింగ్ లేచి చూసేటప్పటికైతే నాకు అసలు అసలు మ్యాటర్ అయితే అసలు అర్థమైంది. మానిటైజేషన్ ఫెయిల్డ్ అనేసి వచ్చేసింది. ఇంకొక్కటే ఇంక మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. రీయూజ్డ్ కంటెంట్ రీజన్ అంటే రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. ఈ రీయూజ్డ్ కంటెంట్ ఎందుకు వస్తుంది అంటే మనం మిగతా వాళ్ళు అంటే షార్ట్స్ అది యూజ్ చేస్తాం కదా, సాంగ్స్ అది యూజ్ చేస్తాం కదా, అవి కాపీ రైట్స్ అయితే క్లెయిమ్ అవుతాయి. మనం ఎక్కువ ఎవరన్నా ఒకలా అప్లోడ్ చేసినా సరే మనకి ఏంటంటే అలా పడడం వల్ల మనకి రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసి మానిటైజేషన్ ఫెయిల్ అయిపోతుంది. మళ్ళీ నేను చాలా బాధపడ్డాను. ఇంకా యూట్యూబ్ వదిలేద్దాము, ఇంకా చేయకూడదు నాకు అని అనిపించింది. చాలా బాధపడ్డాను. ఒక ఫైవ్ డేస్ అయితే నేను యూట్యూబ్ అయితే ముట్టుకోలేదు, అసలు షార్ట్స్ అప్లోడ్ చేయడం ఏం చేసేవాడిని కాదు. కానీ ఒక్కసారి మళ్ళీ వాచింగ్ అవర్స్ అయితే డౌన్ అయిపోతుంటుంటే నాకు మళ్ళీ అనిపించింది, వాచింగ్ అవర్స్ ఎంత కష్టపడి ఇన్ని వీడియోలు అయితే చేశాను కదా, ఎందుకు డౌన్ అవ్వడం అనేసి నాలో నేనే ధైర్యం తెచ్చుకొని ఇంకా ఎలాగ నేను సక్సెస్ అవ్వాలని ఒక మైండ్లో అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని మళ్ళీ తిరిగి షార్ట్స్ అయితే పెట్టడం చేశాను. మార్నింగ్ ఒక షార్ట్, ఈవినింగ్ ఒక షార్ట్ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. మళ్ళీ మనం మానిటైజేషన్ ఫెయిల్ అయిన తర్వాత వన్ మంత్ తర్వాత అయితే మళ్ళీ రీఅప్లికేషన్ రీఅప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. నేను ఇలాగ ఈ వన్ మంత్ గ్యాప్ లో అయితే నేను కంటిన్యూస్ గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండేవాడిని. మ్యాక్సిమం నేనైతే షార్ట్స్ మీద పెట్టాను, ఫుల్ లెంత్ వీడియోలు ఏం నా వీడియోలో ఉండవు. నేను చేసే వర్క్ అయితే పెయింటింగ్ వర్క్ల మీద అయితే డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి కంటిన్యూ వీడియోస్ అయితే పెట్టేసేవాడిని. వన్ మంత్ తర్వాత మళ్ళీ హోప్ మీద ఒకే ఒక హోప్ అవుతుంది అవుతుంది అనే అనే హోప్ తోనే పెట్టాను. ఫైనల్ గా నేను అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్ కు ఫోర్ డేస్ కి మా your YouTube partner అనేసి వచ్చింది. చాలా హ్యాపీ అయిపోయాను. ఇంకా అయిపోయింది, ఇంక పెద్ద యూట్యూబ్ పెద్ద యూట్యూబర్ అయిపోయాను, హ్యాపీ అయిపోయాను. మా ఇంట్లో చాలా అంటే మనసులో చాలా హ్యాపీ, నేను యూట్యూబర్ అయిపోయాను, యూట్యూబ్ పార్ట్నర్ అయిపోయాను అనేసి హ్యాపీ అయిపోయాను, నాలో నేనే అయిపోయాను. కానీ ఇక్కడ నుండి అయితే అసలు జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. యూట్యూబ్ పార్ట్నర్ అయింది మనకు ఓన్లీ సూపర్స్ అని వచ్చింది. మనం హాఫ్ మానిటైజేషన్ అయ్యింది ఇక్కడికి. ఇక్కడ నుంచి అసలు మానిటైజేషన్ అంటే ఫుల్ మానిటైజేషన్ అవ్వాలంటే మళ్ళీ ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ కానీ వీడియోస్కి టెన్ మిలియన్ వ్యూస్ కానీ షార్ట్స్లో రావాలి. ఇవి అవుతేనే తప్ప మనము మళ్ళీ ఫుల్ మానిటైజేషన్ అయితే అవ్వదు. మనకి యాడ్స్ అండ్ పిన్ కూడా ఏది రాదు. మళ్ళీ ఇక్కడ నుండి అయితే నేను ఇంత చేయగలను అని అనుకున్నాను, కానీ ఒక్కటే భయ్య నన్ను నిలబెట్టింది. నాకు అంటే కన్సిస్టెన్సీ అన్నది కంపల్సరీ చాలా మందికి అది ఇంపార్టెంట్. ఈ కన్సిస్టెన్సీ అంటే ఎలాగంటే డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి మనం చేసే వీడియోస్ మీద అయితే షార్ట్స్ కింద అయితే నేను పెట్టేవాడిని. ఇలా పెట్టడం వల్ల నాకు కొన్ని రోజులు ఒక మంత్ పది రోజుల గ్యాప్లోనే నాకు మళ్ళీ టెన్ మిలియన్ వ్యూస్ అయితే నాకు అయిపోయాయి. అంటే తక్కువ టైంలోనే అయిపోయింది. నేను ఛానల్ స్టార్ట్ చేస్తున్న అయితే చాలా లాంగ్, కానీ నాకు తక్కువ టైంలో అయితే నాకు వాచింగ్ అవర్స్ అయితే టెన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. ఈ టెన్ మిలియన్స్ వ్యూస్ వచ్చిన తర్వాత నేను అప్పుడు టెన్ మిలియన్స్ వ్యూస్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మానిటైజేషన్ అయితే చేస్తాను. వీడియోస్కి, షార్ట్స్కి అన్నిటికీ ఫుల్ మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఫైనల్ గా మానిటైజేషన్ అయితే అయిపోయింది. అమ్మ ఇంకా ఎక్కడి నుంచి పెద్ద యూట్యూబ్ పార్ట్నర్ అని అనుకున్నాను. మళ్ళీ అక్కడికి అంటే మనకేం తెలియదు కదా యూట్యూబ్ అంటే ఏంటి, ఇంత ప్రాసెస్ ఉంటుంది అనేసి. ఇక్కడికైతే మానిటైజేషన్ అయితే అయ్యింది, అంతే మానిటైజేషన్ అయ్యింది. నెక్స్ట్ గూగుల్ పిన్ వచ్చేస్తుంది అనుకుని నేను మనీ సంపాదించేస్తాను అనేసి ఫీల్ అయిపోయింది చాలా. కానీ అసలు ప్రాసెస్ అయితే ఇక్కడ నుండే స్టార్ట్ అయింది. నాకైతే ఇంకా అవన్నీ తెలియదు. ఒక టూ డేస్ త్రీ డేస్ అయితే వదిలేసాను. మనలాగే నేను ఇప్పుడు ఎలా మీకు చెప్తున్నాను ఇన్ఫర్మేషన్, అలాగే వేరే వాళ్ళ వీడియోలు అయితే నేను చూశాను. అందులో చూసిన తర్వాత ఏంటంటే యుఎస్ ట్యాక్స్ వెరిఫికేషన్ అనేసి ఉంటుంది. యుఎస్ ట్యాక్స్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ మనం అంటే మనం సబ్మిట్ చేయాలి. ఈ సబ్మిట్ చేసిన తర్వాత మనకి మనకి వీడియోస్ మీద మనీ అన్నది జనరేట్ అవుతుంది. ఇలా జనరేట్ అయిన తర్వాత మినిమం టెన్ డాలర్స్ వస్తాయి. అప్పుడు మనకి అప్పుడు ఇంక నెక్స్ట్ స్టెప్ అని ఉంటూ ఉంటుంది. ప్రజెంట్ నేను కంప్లీట్గా అయితే అప్పుడు నేను చూసుకొని నేను యుఎస్ ట్యాక్స్ వెరిఫికేషన్ అనేసి మొత్తం అన్న మొత్తం అంతా ఫిలప్ చేసి ఓకే చేస్తాను. అక్కడ నుండి మనకి నెక్స్ట్ డే నుంచి నాకు ప్రతి దానికి నా షార్ట్స్కి వీడియోస్కి అన్నిటికీ మానిటైజేషన్ అయితే ఆన్ అయింది. మానిటైజేషన్ ఆన్ అయిన తర్వాత నాకు ప్రతి దానికి డే ఒక డేకి వచ్చి వన్ డాలర్ టూ డాలర్ అలా ఫైవ్ డేస్లో టెన్ డాలర్స్ అయితే అయ్యింది. మినిమం మనకు టెన్ డాలర్స్ అయిన తర్వాత మనకు ఇంకొకటి ఉంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఐడి వెరిఫికేషన్. ఈ ఐడి వెరిఫికేషన్ అన్నది టెన్ డాలర్స్ అయిన తర్వాత మళ్ళీ యాడ్స్ అండ్ పిన్కి అయితే మనకి మనకి మెసేజ్ జీమెయిల్ కన్నా వస్తుంది, మెసేజ్ వస్తుంది, లేదంటే యాడ్స్ అండ్కి అయితే ఓపెన్ చేసుకొని చూసుకుంటే తెలుస్తుంది. మళ్ళీ తర్వాత అయితే నేను ఐడి వెరిఫికేషన్ అన్నది మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ ఐడి వెరిఫికేషన్ నాకైతే టెన్ డాలర్స్ అయిన తర్వాత వచ్చింది. ఈ టెన్ డాలర్స్ తర్వాత ఐడి వెరిఫికేషన్ వచ్చిన తర్వాత ఓకే అయిపోయింది నేను అనుకున్నాను. కానీ ఐడి వెరిఫికేషన్ ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు నాకైతే తెలిసింది ఏంటంటే, ఓపెన్ చేసి నేను మనకు నాలుగు ఉంటాయి, డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు, తర్వాత పాస్పోర్ట్, వాటర్ కార్డు, ఫోర్ ఉంటాయి. మనకు ఆధార్ కార్డు అయితే తీసుకోరు. ఈ ఫోర్లోని మనం అయితే నేనైతే డ్రైవింగ్ లైసెన్స్ అయితే అప్లై ఫోటో తీసి పెట్టాను. ఫ్రంట్ పెట్టాలి, బ్యాక్ పెట్టాలి, మన అడ్రస్ అది మొత్తం పర్ఫెక్ట్గా ఉన్నాయని చూసుకోవాలి. నేను పెట్టిన తర్వాత ఫెయిల్డ్ అని వచ్చింది. అంటే your government proofs are not match not matched your I D verification అనేసి వచ్చింది యూట్యూబ్ ఛానల్ అనేసి. అప్పుడు బుర్రపాడైపోయింది, నాకు పని చేయలేదు, ఏంటి ఇంత ఇంత అయ్యాను ఇంకా అవ్వను అవ్వదా అనేసి. తర్వాత అప్పుడు నేను చేశాను ఏంటి, మళ్ళీ త్రీ టైమ్స్ చేశాను, ఏంటి ఎక్కడ ఛానల్ బ్లాక్ అయిపోతుంది ఇన్నిసార్లు అటెంప్ట్ చేస్తుంటా అనేసి. లాస్ట్ ఒకసారి ఆలోచించాను. ఒకసారి ఆలోచించి అప్పుడు ఏంటంటే మళ్ళీ యాడ్స్ అండ్ పిన్లోకి వెళ్ళి మన ఓనర్ నేమ్ నాది పాతది నాగా క్రియేటివ్ యాక్స్ అని ఉండేది, ఇది వచ్చేసి నా పేరు వచ్చి లావేటి నాగరాజ్ ఉంటుంది. రెండు మ్యాచ్ అవ్వక ఓకే అవ్వలేదు మన ఐడి వెరిఫికేషన్ అన్నది. అప్పుడు నెక్స్ట్ సెట్టింగ్స్ లోకి వెళ్ళి యాడ్స్ అండ్ పిన్ లోకి యాడ్స్ అండ్ లోకి వెళ్ళి సెట్టింగ్ లోకి వెళ్ళి నా నేమ్ అన్న చేంజ్ చేసి నాగా క్రియేటివ్ యాక్స్ అని తీసి నాగరాజు లావేటి అని నా ఇంటి పేరుతో సహా పెట్టేసి సేమ్ మళ్ళీ ఐడి వెరిఫికేషన్ అయితే చేశాను. అంటే నా driving licence front back okay చే ఓకే అయిపోయింది. ఫైనల్ గా నాది ఐడి వెరిఫికేషన్ అయిపోయి అయితే అయిపోయి అయిపోయింది. ఈ ఐడి వెరిఫికేషన్ అయితే ఫైనల్ గా నేను ఇక్కడ వరకు అయితే ఈ స్టేజ్ వరకు అయితే నేను వచ్చాను. నెక్స్ట్ స్టేజ్ అన్నది నేను నెక్స్ట్ వీడియో ఫుల్ గా అప్లోడ్ అయితే చేసి మీకు అయితే చూపిస్తాను. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తాను. ఈ ఐడి వెరిఫికేషన్ అయిన తర్వాత మనకు ఒక ఫిఫ్టీన్ డేస్కో ఒక థర్టీ డేస్కో మనకి గూగుల్ పిన్ అనేది మన పోస్టల్లో అయితే ఇంటికి వస్తుంది. ఇది వచ్చిన తర్వాత మన పిన్ అన్నది ఎంటర్ చేసిన తర్వాత మన మనీ అన్నది మనకి వస్తుంది అకౌంట్లోకి, ఇంకా తర్వాత జనరేట్ అవుతూ ఉంటది. ఒకటే చెప్తాను, మనకి ఎవరైనా యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఏం చేయాలంటే కన్సిస్టెన్సీ అయితే మ్యాక్సిమం ఉండాలి. ఒక షార్ట్స్ అన్నది మీకు నచ్చిన విధంగా, అంటే మీ మైండ్లో ఎలా ఉందో, మీరు ఏంటంటే ఒకటి నేను పెయింటింగ్ తీసుకున్నాను, మీరు ఒకళ్ళు కుకింగ్ తీసుకున్నారు, ఒకరు డ్యాన్స్ తీసుకున్నారు అంటే అదే అదే విధంగా దాని మీద ఒక ప్లాట్ఫామ్ మీద వెళ్ళాలి, దాని గురించి ఒక ఎక్స్ప్లెయిన్ చేయాలి, షార్ట్స్ లోనే మనం చేసేది చూపించాలి. అది మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పెట్టాలి. మనకి ఫుల్ లెంత్ వీడియోలు అయితే డే బై డే పెట్టాలి, వారానికి అయితే మూడు ఫుల్ లెంత్ వీడియోలు, రోజుకి షార్ట్స్ రెండు పెట్టాలి. ఇలాగ వెళ్తూ మీరు కన్సిస్టెన్సీగా చేస్తూ ఉంటే కంపల్సరీ మీరు అదే పెద్ద తోపులు అయిపోతారు, పెద్ద యూట్యూబర్లు అయిపోతారు. నేనైతే ఇంకా అవ్వలేదు, నేనైతే ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం ఇంతవరకు నేను మానిటైజేషన్ అయితే కంప్లీట్గా ఫైనల్గా సక్సెస్ అయ్యాను. ఒక ఎవరికేంటంటే లోతు అన్నది దిగిన కొద్దీ తెలుస్తుంది మనకి. యూట్యూబ్ అన్నది నన్ను అయితే ఇంతవరకు తీసుకొచ్చింది. నాలో నాకు కాన్ఫిడెన్స్ అయితే లెవెల్స్ అన్న లే చాలా పెంచింది. నాకు ఇంతకన్నా ఇంకా ఏం లేదు, చాలా హ్యాపీగా ఉంది. ప్రజెంట్ నేను ఇంకా కంటెంట్ అయితే నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, నా సబ్స్క్రైబర్ కోసం ఏదైనా చేయాలి నేను అనేసి ఫుల్ లెంత్ వీడియోలు కూడా ఇక్కడ నుండి అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా వస్తాయి. నేను ఇప్పటి వరకు అయితే ఓన్లీ షార్ట్స్ మీద అయితే నేను వచ్చాను రెగ్యులర్గా రెగ్యులర్గా నన్ను ఫాలో చేస్తున్న ప్రతి సబ్స్క్రైబర్స్కి నా తరపున అయితే నిజంగా చాలా చాలా thanks. ఇప్పటి వరకు మంచి కంటెంట్స్ అయితే చేశాను. ఇక్కడ నుండి కూడా మంచి కంటెంట్స్ ఫుల్ లెంత్ వీడియోస్ కూడా నేను చేస్తాను. మీకు ఎటువంటి పెండింగ్ డౌట్స్ ఉన్నా కింద అయితే కామెంట్ అయితే చేయండి. మన నెక్స్ట్ గూగుల్ పిన్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. Please support N R group home painting services Vizag.